మొట్టమొదటి ప్రదక్షిణ చేసిన వెంటనే ఆ యొక్క వారి కాళ్ళకి గజ్జలు చేయడం, రెండో ప్రదక్షిణ చేసిన వెంటనే వేయడం, మూడో ప్రదక్షిణ చేసిన తర్వాత అందరూ కూడా పూరి గుడిసెలా ఉండే చీర ఒకే రకమైన ఆభరణాలు కట్టుకోవడం వల్ల వారి భార్యల్ని వాళ్ళు గుర్తించలేక దూరంగా ఉన్నారు. ఎవరైనా అప్పగించి వారు వెళ్ళి తీర్థము ప్రసాదం భర్తలకు ఇచ్చి ఇంత ఐశ్వర్యం కావడానికి కారణం చారుమతి అండి. చారుమతి ఎవరో కాదు, సాక్షాత్ లక్ష్మీదేవి. ఆ చారుమతి అందరూ భోజనాలు చేశాక అందరూ కూడా బయటికి వెళ్తుంటే వారి మెడలో ఉన్న ఆభరణాన్ని చారుమతి ఇచ్చేస్తున్నట. అమ్మ, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు వచ్చిన ఆభరణాలు కాబట్టి ఇవన్నీ మీరే ఉంచుకోండి. కాకపోతే ఎవరైతే వివాహం చేసుకుని మనకి రాజ్యంలో వస్తారో మనందరం కూడా వారింటికి వెళ్ళి సామూహికంగా ఈ అమ్మవారి వ్రతాన్ని పూర్తి చేద్దాం. ఫలితంగా మనం బాగుంటాం, పిల్లలు బాగుంటారు. వ్రతాన్ని భక్తిగా శ్రద్ధగా ఆచరణ చేస్తున్నట. ఈ వ్రతాన్ని నాలుగు వర్ణాల వారు ఈ వ్రతానికి కావాల్సింది భక్తి, నియమనిష్టలు, శుచి సుఖదయ అని చెప్పి ఆ యొక్క గోవింద అక్షతల మా అందరూ కూడా ఒకసారి హారతి సమర్పయామి. ఆయుర్దేహి దేహి మే పరమేశ్వరి. దోసులు అమ్మవారి దగ్గర పెట్టి ఆ దోసులు లోపల తీసుకున్నాడు.
అత్యంత ప్రీతికరమైనటువంటి పండుగ వ్రతం వరలక్ష్మి వ్రతం. మరి శ్రావణ మాసంలో వచ్చేటువంటి వ్రతం మరి ఈ సంవత్సరం 4 వారాలు. ఈ చివరి వారమైనటువంటి ఈ శుక్రవారం నాడు భీమవరం రెండవ పట్టణంలో వేంచేసిన రామరాజు తోటలో వేంచేస్తున్నటువంటి శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మావుళ్ళమ్మ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరిగింది. మరి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ వరలక్ష్మి వ్రతాన్ని సుమారు 200 మంది పైగా మహిళలు మరి ఇక్కడ ఈ వ్రతంలో కూర్చుని మరి అర్చకులు బ్రహ్మశ్రీ వేలూరి కిరణ్ గారి వారి ఆధ్వర్యంలో ఈ పూజాధికారులు ఈ వ్రతం అంతా కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ఈ అధ్యక్ష మావుళ్ళమ్మ సేవా సమితి అధ్యక్ష కార్యదర్శులైనటువంటి శ్రీ వెంకటలక్ష్మి తులసి పార్వతి గారు, అలాగే రేవూరు గోగిరాజు గారు, గౌరవ అధ్యక్షులు పంజా లక్ష్మణరావు గారు, కోరసకి వెంకటేశ్వరరావు గారు, మరి తదితర సమితి నాయకులందరూ కూడా ఈ ఏర్పాట్లన్నీ పర్యవేక్షించి మరి ఇక్కడ ఈ వ్రతంలో కూర్చున్నటువంటి మహిళా భక్తులకు కానీ భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మరి ఈ పూజల్లో కూర్చున్నటువంటి వారందరికీ కూడా మరి అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. మనకి తనూష అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు అనురాధ, అలాగే అబ్బూరి శ్రీనివాసరావు వారి దంపతులు తనూష పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ అన్నప్రసాదం అందించేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అత్యంత సాంప్రదాయకమైనటువంటి ఈ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది.
రెండో టౌన్లో సామూహిక వరలక్ష్మి వ్రతం మావుళ్ళమ్మ సేవా సమితి తరఫున ఏర్పాటు చేయటం అనేది. ఈ వ్రతానికి 200 మంది ఆడవారందరూ వచ్చారు. ఇది మరి వ్రతం వరలక్ష్మి వ్రతం అంటే చాలా మంచిదైన ఆలోచనతోటి, వ్రతాల్లో కల్లా మంచి వ్రతం అని ఆలోచనతోటి ప్రతి సభ్యులందరూ వచ్చి అటెండ్ అయ్యారు. కానీ దీనికి అబ్బూరి శ్రీనివాసరావు వారి త్రిష పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఆయన వీళ్ళందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మనం చేస్తున్నాం. ఒకరు సలహా కొంత ఉంది దీంట్లో, అదంతా ఆయన చేశాడు. ఈ ఆయన ఎక్కువగా ఇంట్రెస్ట్ తీసుకున్నటువంటి వ్యక్తి తెలియజేస్తున్నాం.